మార్చి నాలుగు రెండు వేల వారం మంగళవారం పంచమి మధ్యాహ్నం భరణి నక్షత్రం రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు వర్జం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల నుండి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు శుభ సమయం ఉదయం పదకొండు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల వరకు రాశి ఫలాలు మేషరాశి శత్రువులు సైతం మిత్రులుగా మారే విధంగా గ్రహగతులు సూచిస్తున్నాయి విద్య సాంకేతిక రంగాల్లోని వారికి ప్రభుత్వం నుండి ఆహ్వానాలు అందుతాయి వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు మేషరాశివారు ప్రధానంగా నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం వృషభ రాశి క్రయ విక్రయాల్లో లాభాలు గడిస్తారు కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు కీలక నిర్ణయాల్లో తొందరపాటు వద్దు చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు మానసికంగా ఉల్లాసంగా గడుపుతారు వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం మిథున రాశి మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక అవకాశం వెతుక్కుంటూ వస్తుంది ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి విందు వినోదాలు శుభకార్యాల్లో పాల్గొంటారు మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం కర్కాటక రాశి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి కర్కాటక రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం సింహరాశి రుణాలు తీరి ఊరట చెందుతారు సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వృత్తి ఉద్యోగాల్లో కలిసిబాటు ఉంటుంది కీలక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది తొందరపాటు తగదు సింహరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం రాశి ముఖ్యమైన వ్యవహారాల్లో సన్నిహితుల సలహాలు తీసుకుంటారు జీవిత భాగస్వామి నుండి వస్తులాభాలు పొందుతారు ఆస్తి వివాదాలు ఎదురై చికాకు కలిగించినా అధిగమించి ముందుకు సాగుతారు కన్యా రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం తులారాశి వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయ సహకారాలు పొందుతారు ఆరోగ్యం వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు తులా రాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం వృశ్చిక రాశి కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు పాత బాకీలు వసూలవుతాయి ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి వృశ్చిక రాశి వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం ధనుస్సు రాశి సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి నూతన ప్రయత్నాల్లో పురోగతి సాధిస్తారు ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి ధనుస్సు రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం ఆంజనేయ స్థుతిని పఠించడం శ్రేయస్కరం మకర రాశి ఉద్యోగంలో కీలకమైన బాధ్యతలు స్వీకరిస్తారు ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో చాలా మందికి మీరే దిక్కవుతారు పనిచేసే సామర్థ్యం నేర్పరితనం మిమ్మల్ని నిలబెడతాయి మకర రాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం కుంభరాశి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది వివాదాలకు కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది ఆరోగ్యం వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు కాంట్రాక్టులు దక్కుతాయి కుంభరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం మీనరాశి సంతానం నుండి ధనలాభం పొందుతారు నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు సంఘంలో గౌరవం పొందుతారు ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది మీనరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం ఈ పూజా స్టోర్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నీట్స్